గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్త నమ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కానీ ఎల్నాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు కుంభరాశిలో రాహు యొక్క సంచారం మీకు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసుల వారికి లేదా లగ్నం తెలిసే లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి గనక చూసుకున్నట్లయితే లగ్నంలో శుక్రుడి యొక్క సంచారం ఇది చాలా మటుకు రిలీఫ్ని ఇచ్చేటువంటి ఇదిగా చెప్పచ్చు కాకపోతే ఇక్కడ రెండవ స్థానంలో గురువు కొంచెం కంబస్ట్ అయ్యాడు కాబట్టి షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి సహజంగా రెండవ స్థానంలో రవి గురువుడు ఉండటం మంచిదే కానీ కంబస్ట్ యోగంలో ఉన్నాడు లాభంలో ఉండడం కూడా మంచిదే కాబట్టి ఇది కొంచెం ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఇస్తుంది అదేవిధంగా కొంతమంది బిజినెస్ పీపుల్ మీకు పరిచయాలు అవడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది భావం అంటే నాలుగవ స్థానంలో మీరు కోర్సెస్ ఏదైనా కొత్త కోర్సు తీసుకునే విషయంలో కానీ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేసేటువంటి అంశాలలో మీరు ఆ యొక్క ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయం ఎలా ఉంది అదే రెటికేషన్లో ఉన్న ప్రాపర్టీ తీసుకుంటున్నామా లేదా తండ్రి గారి ప్రాపర్టీ విషయంలో ఏదైనా రాబోతుంది ఎందుకంటే పన్నెండవ స్థానం అనే స్థానాధిపతి అనేటువంటిది తండ్రి గారి యొక్క ఆస్తిని సూచిస్తుంది ఆ అధిపతి మీకు నాలుగో స్థానంలో ఉన్నది అంటే తండ్రి ఆస్తి మీకు మారే విషయంలో కూడా కొన్ని కొన్ని ఇటికేషన్స్ ఏర్పడతాయి కాబట్టి ఇవి కలగకుండా ఉండాలి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే కుజకేతు గ్రహాల దగ్గర దీపాల చేస్తూ వారాహ్యం వారు అష్టోత్తరం చేసుకోండి విధంగా బాగుంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొత్త ప్లానింగ్ కొత్త ఆలోచన కొత్తగా క్రియేటివ్గా ఏదైనా చేయడం ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ వాటి మూలంగా కలిసి రావడం కూడా బలంగా చూపిస్తుంది అప్పు లభిస్తుంది ఆరోగ్య లగ్నంలో ఉన్నందుకు కాకపోతే వివాహ నిర్ణయాలు వివాహ జీవితం విషయంలో తీసుకునేటువంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే లాభస్థానంలో శని భగవాన్ ఉండడం అనేటువంటిది కొంతవరకు మంచిదే కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రదేశం మారడం అంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు ఇస్తాడు ఇక్కడ ఏమంటే దశమాధిపతి లాభంలో ఎందుకు మార్పులు అంటే దాని మీద కుజుడు దృష్టి ఉంది గుర్తుపెట్టుకోండి సింహం నుంచి నాలుగో స్థానంలో ఉండే కుజుడు దశమాధిపతిని చూస్తున్నాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో ప్రమోషన్స్ ఎదుగుదలతో పాటు స్ట్రెస్ కూడా ఉంది మార్పులు కూడా చూపిస్తున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణు లలిత సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనం చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామంది రెండు రకాల భయాలు ఎక్కువ పెంచుకుంటారు ఒకటే ఏళ్ళనాడు అని అర్ధాష్టమి శని అష్టమ శని అనే శని ప్రభావం రెండవది కాలుసర్ప ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాలసర్ప యోగంలో వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్ప దోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయమేస్తుందండి నాకు కాల్సే యోగం వల్ల మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళరా అండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇక ఎయిల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఎల్నాడు సెని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళ సమయంలో సీఎంలు పీఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెనిలోనే పీఎం అయ్యారు అర్ధార్ కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెన్లోనే సీఎంలు పిఎంలు అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడుసెని గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగ్గా దీనివల్ల అవ్వట్లేదేమో అని అదే మైండ్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే వెళ్ళిన ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయి చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడము గ్రహాన్ని దీపారాన్ని చేయడం ద్వారానో పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుందండి ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేకపోతే ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్ళల్లో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కాస్త వెదుకోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలామంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలామంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉండదు గుర్తుపెట్టుకోని ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మంలో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమా ప్రయణ